కృష్ణగిరి మండలం వెనుకబడింది అనుకున్నాను. కానీ అంతకంటే అధ్వానమైన ఆలూరు అని చెప్పి ఇప్పుడు నేను తెలుసుకుంటున్నాను. ఇటువంటి గ్రామాలు బాగు చేయక నేను ఎందుకో డోను పోయినానని ఇప్పుడు నేను ఆలోచిస్తున్నాను. ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళు కూడా సుజాతమ్మ టికెట్ రాదు అని చెప్పి చెప్తున్నారు. నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గర మాట తీసుకొని వచ్చినాను. ఖచ్చితంగా నేను ఆలూరుకే పోటీ చేస్తాను, లేదంటే నేను పోటీ కూడా విరమించుకుంటాను అని చెప్పి చెప్పినాను. కానీ ఇప్పుడు వచ్చినటువంటి చీడ పురుగులు రోజుకు ఒక పేపర్లోన రోజుకు ఒక మాట మారుస్తా ఉన్నారు. అటువంటి చీడ పురుగులు కూడా నేను ఏరి పారేస్తాను. ఎందుకంటే 25 ఏళ్ల నుంచి ఇంత కాంగ్రెస్ పార్టీకి, తెలుగుదేశం పార్టీకి ఇంత గొంతు కోసుకొని ప్రతి ఒక్కరు కార్యకర్తగా నిలబడి అందరినీ కూడా గెలిపించుకుంటూ వస్తున్నారంటే మీకు ఆదరణ లేదు కాబట్టే మీరు అట్లాగే ఉండిపోయినారు. నేను మీకు ఈరోజు ఒక వార్డు మెంబర్ రాజు వస్తున్నాడు అంటుంటే ఒక్కసారి మీరు తిరిగి ఆలోచించుకోండి. ఆయన చెప్తా ఉన్నాడు, మేము అమ్మ మాకు మర్యాద లేదు అందుకని మేము ఇంటికి వచ్చినాము అని చెప్పి. బాబు నువ్వు ఎటువంటి అపోహ పడొద్దు, నేను అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా నేను పలుకుతాను. అంతేగాని ఎవరన్నా నా కార్యకర్తల్ని ముట్టుకున్నారంటే మాత్రం వదిలిపెట్టే ప్రశ్న లేదు అని చెప్పి నేను మీకు అందరికీ హెచ్చరిస్తున్నా. పవర్ ఉండని ఉండకపోని నా కార్యకర్త చిన్న దెబ్బ తగిలినా కూడా నేను ఒప్పుకునేది లేదు. అది ఎందుకంటే మేము కేవలము ప్రజల కోసం పనిచేస్తామే తప్ప మాకు వేరే అవసరాలు లేదు. ఎందుకంటే ఈ రోజు వచ్చిన